లాగిరా కింద పెట్టండి.
అరే ఇటు తిప్పాలరా.
ఇక్కడ ఇక్కడ.
కొంచెం జరిగితే ఫోటోలు పడతారు ఇట్లా.
అవతల నుంచి పెట్టండి
అన్నా.
ఫోటో వస్తుంది.
ఆడు పెట్టండి అన్నా.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, తెల్లం వెంకట్రావు గారి నాయకత్వం, తెల్లం వెంకట్రావు గారి నాయకత్వం.
సార్ తినండి సార్.
ఏ పెట్టండి, పెట్టిన సైడ్కి రండి.
సార్
అన్న ఫోన్ తీయన్న.
సార్ మొత్తం తినేయండి సార్ కేక్.
పెట్టిన వాళ్ళు సైడ్కి వెళ్ళిపోవాలా
పెట్టిన వాళ్ళ సైడ్ రండి.
అన్న? నువ్వెందుకన్నా మధ్యలో వస్తాను?
అన్నా కొంచెం వెనక్కి జరగన్నా, ఇప్పుడే తెలుగులో కన్నా చెప్పేది.
పెట్టిన వాళ్ళ సైడ్ రండి.
కేక్ ఇస్తారులే కానీ ఒకటే సావసత్తారా. ఈయన కొంచెం సైడ్కి ఉండి తీయండి, మొత్తం ఈపే పడుతుంది నీది. ఓకే నా చేయి అన్నారా మనం? ఓకే
బ్రో ఫోటో కొట్టు.
Okay okay okay
voice తీసుకుందాం ఒకసారి.
ఆగన్నా, ఇంకా అవ్వలే.
ఉంటుందన్న దెంగి.
ఓకే
టపాసులు వచ్చినాయి.
ఓకే ఓకే, వాళ్ళు జరగరు, ఆయన చూసుకుంటాను వస్తారులే కానీ.
వాయిస్ తీసుకున్నారు రే.
అటు ఇటు రెండు చేతులు. ఓకే ఓకే
ఎందుకు మా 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 పక్కన ఉంటే వచ్చేసింది, లేకపోతే ఆల్రెడీ రాసుకొని ఉన్నాడు ఫోటో. నేను ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళిపోతా. ఎవరు కాదుగా.
అన్న రమ్మన్నా.
ఈరోజు గౌరవ మంత్రివర్యులు అందరికీ ప్రేమ అభిమానులు పంచేవారు మరియు నా గురువు అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. అభిమానులందరూ యావత్తున తరలివచ్చి ఈరోజు కేక్ కట్ చేయటం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. నేను మొట్టమొదటి నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో నడుస్తూ ఉండేవాడిని. రాజకీయాల్లో ఆయన పిలిచిన తర్వాత వచ్చాను. నాకు అనుభవం ఉంది. ప్రజల పట్ల, పేదవారి పట్ల ఎంతో విశ్వాసం ఉంది. ఈరోజు కూడా అనేక సంక్షేమ పథకాలు ఆయన వంతుంది ప్రభుత్వం పాటు ఈరోజు రేవంత్ రెడ్డి గారితో పాటు ఏ పల్లెల్లో పోయినా అభివృద్ధి కనపడుతుంది. గృహాలు అనేది ప్రతి పేదవాడికి అవసరం. రెవెన్యూ శాఖ మంత్రివర్యుల్ని గవర్నమెంట్లో ఉండి మంత్రివర్యులు అని అయినందుకు ఇది రెండో సంవత్సరం నిండినది. ప్రజలు మీతో ఎంతో విశ్వాసంగా ఉండి ఈరోజు ప్రతి పేదవాడికి ఇల్లు వస్తాయి, రేషన్ కార్డు వస్తాయి అని ఒక ఆలోచనతో ఉన్నారు. మీరందరూ కృషి చేసి ప్రతి పేదవాడికి ఇల్లు వచ్చే విధంగా ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లో ఐటీడీఏ తరఫున 5 1000 ఇల్లు మరియు ఇంకా ప్రతి కాన్స్టిట్యున్సీకి 3,500 వస్తే ఏజెన్సీ ప్రాంతాల్లో 4,500 ఇచ్చారు. ఇంకా చాలామంది కూడా ఇల్లు లేని వారు ఉన్నారు. ఈరోజు మీ జన్మదిన శుభాకాంక్షలు జరపడానికి అదొక ప్రత్యేకత. ఈరోజు ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీళ్ళు అనే దాంట్లో భాగంగా ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. దాంట్లో మీ కృషి ఉందని చెప్పడానికి నిదర్శనంగా ఈరోజు ప్రతి నాయకుడు తరలి వచ్చి ఈరోజు మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా నియోజకవర్గ తరఫున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు అంచెలంచెలుగా రాజకీయంలో నేను మొట్టమొదటి నుంచి చూస్తున్నా, మీరు ఎంపీ అయ్యారు, ఇప్పుడు మరి మినిస్టర్ అయ్యారు. అంచెలంచెలుగా మీరు దేశ నాయకులు కావాలని కోరుకుంటూ మీ అందరినీ ఈరోజు నీకు రాజకీయంగా ఇంకా భవిష్యత్తులో మీరు ముందెళ్ళాలని, ప్రతి పేదవాడి గుండెల్లో ఇప్పుడు ఎలా అయితే ఉండారో ఇంకా ఎక్కువ ఉండాలని మిమ్మల్ని దీవిస్తూ ఈరోజు నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా మిమ్మల్ని జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. మీ దీవెనలు ఎల్లవేళలా ఈ పేదవారికి ఉండాలని కోరుకుంటూ మీరు ఇంకా అంచెలంచెలుగా రాజకీయాల్లోకి వెళ్ళాలని దీవిస్తూ.